Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job cloud computing specialist. ఈ ఉద్యోగంలో మీరు క్లౌడ్ ప్లాట్ఫామ్స్లోని స్టోరేజ్, సర్వర్స్ మరియు సర్వీసెస్ను మేనేజ్ చేస్తారు. ఆర్గనైజేషన్స్ కోసం క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెటప్ చేయడం, పర్ఫార్మెన్స్ మానిటర్ చేయడం, సెక్యూరిటీ మెయింటైన్ చేయడం వంటి ఇంపార్టెంట్ టాస్క్స్ హ్యాండిల్ చేయాలి. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ స్కిల్స్ మరియు ఎక్స్పీరియన్స్ ఆధారంగా కంపిటిటివ్ పే ఉంటుంది. కొత్తగా రాబోయే అప్లికెంట్స్ కోసం cloud platforms, AWS, Azure, Google Cloud పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 917. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.